Hi guys, welcome back to my channel Ishan's mom vlogs. ఈరోజు వచ్చేసి బీరకాయ తొక్కతోటి మనము Chutney ఎలా చేసుకుంటామో చూద్దాము. ముందుగా బీరకాయ తొక్కని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పల్లీలు, నువ్వులు, మిర్చి, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర. మీరు కావాలనుకుంటే కంప్లీట్ పల్లీలతో కూడా చేసుకోవచ్చు. ఇవి వన్ బై వన్ ఒకటి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై రోస్ట్ అండి అన్నీ. మిర్చి ఒకటి మాత్రం ఆయిల్లో చేస్తాము. మీరు కావాలనుకుంటే అది కూడా డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. ఇది నువ్వులతోటి బాగుంటుంది, పల్లీలతోటి బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మేము కొంచెం నువ్వులు తీసుకున్నాము, కొంచెం పల్లీలు తీసుకున్నాము. మీకు కంప్లీట్గా ఏది కావాలన్నా తీసుకోండి. కంప్లీట్ పల్లీలు అంటే పల్లీలు, నువ్వులైతే నువ్వులు. ఒక దాని తర్వాత ఒకటి డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాతకి మంచిగా ఆయిల్ వేసుకొని మనం బీరకాయ తొక్క తీసుకున్నాం కదా, అది ముదిరిపోయింది కాకుండా కొంచెం మంచిది ఉన్నా బాగుంటుంది. కొద్దిగా అందులో ముదిరిపోయింది ఉంటే బాగుంటుంది. మీరు అది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ అరోమా అనేది తెలుస్తుంది బీరకాయ తొక్క ఫ్రై అయ్యాక మనకి. సో అంటే ఆ పచ్చిదనం పోయే వరకు అరోమా రాదనమాట. పచ్చిదనం పోయాక అరోమా అనేది వస్తుంది. సో దాన్ని బట్టి మీరు ఫ్రై చేసుకోండి. ఎందుకు అంటే ఇది తొక్క అనేది ఫ్రై చేసేటప్పుడు మాడిపోతే ఆ Chutney అనేది ఫ్లేవర్ ఉండదండి, టేస్ట్ అనేది అసలు రాదు. ఈ తొక్క అనేది మంచిగా ఫ్రై అవుతేనే మనకి Chutney మొత్తం టేస్ట్ వస్తుంది. సో ఇది ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా కొంచెం పసుపు వేసుకోండి చట్నీకి తగ్గట్టు. మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక జార్లో వచ్చేసి మనం ముందు ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు, ఇంకా నువ్వులు, జీలకర్ర. మీరు ఇంకా అందులో ఏదైనా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకో. మేము వచ్చేసి ఈ చట్నీలో నిమ్మకాయనే యూజ్ చేస్తున్నాం కాబట్టి చింతపండు అనేది యూజ్ చేయట్లేదు. ఒకవేళ మీరు నిమ్మకాయ ఇష్టం లేకపోతే చింతపండు యాడ్ చేయాలి అనుకుంటే మనం ఇప్పుడు తొక్క అనేది ఫ్రై చేసుకుంటాం కదా, అందులోనే యాడ్ చేసుకోండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. లేదు నానబెట్టుకొని మనం గ్రైండ్ చేసేటప్పుడు జార్లో వేసుకుంటామన్నా ఫైన్ అలా అయినా బాగుంటుంది. ఇక్కడ తొక్క ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా మేము కరివేపాకు కూడా యాడ్ చేసాము. సో కావాలనుకుంటే కచ్చాపక్కాగా గ్రైండ్ చేసుకోండి, అలా కూడా బాగుంటుంది. మొత్తం ఫైన్గా చేసుకున్నా బాగుంటుంది. గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ మన కారానికి తగ్గట్టు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. సో ఇది ప్లెయిన్గా బాగుంటుంది Chutney, లేదంటే మనం పోపు వేసుకున్నా బాగుంటుంది. ప్లెయిన్గా ఇష్టపడే వాళ్ళు కొద్దిగా పచ్చివి ఆనియన్ కట్ చేసుకొని సన్నగా చాప్ చేసుకొని అందులో మిక్స్ చేసుకొని తిన్నా బాగుంటుంది. లేదు పోపు ఇష్టపడే వాళ్ళు పోపు వేసుకున్నా కానీ బాగుంటుందండి. సో ఇంకా లేట్ ఏం లేదండి, ప్లేట్ తీసేసుకొని తినేసేయండి. మీకు దేంట్లో కావాలంటే దాంట్లోకి తిన్నాక నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks guys, thanks for watching. Please subscribe to my channel. Bye guys.